మా తోటలో పండించిన mangoes కి మీరందరూ ఇంత రెస్పాన్స్ ఇస్తారని మేమైతే అస్సలు అనుకోలేదు. లాస్ట్ 2 డేస్ లోనే మా తోటలో పండిన సింధూరా మల్లికా mangoes ని ప్రీ బుకింగ్ చేసుకున్న వాళ్ళందరికీ మేమైతే కొరియర్ చేసేసాము. Mangoes ని మేము ఎంత జాగ్రత్తగా కొరియర్ చేస్తామో చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. ఈ వ్లాగ్ చూస్తే మీకు అందరికీ ఒక క్లారిటీ అయితే వస్తుంది. మేము అందరి దగ్గర ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకున్నాక చెట్టు మీద కోసిన mangoes ని తోటలోనే ఒక 2-3 అవర్స్ అయితే వదిలేస్తాము. కాయలు బాగా ఆరిన తర్వాత ఇంట్లోని వేయింగ్ మిషన్ తో తూకం వేసుకుని కాయలను అయితే బాక్స్ లో ప్యాకింగ్ చేస్తాము. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు మేము ఏ విధంగా అయితే వేయింగ్ వేస్తున్నాము. ప్రతి ఆర్డర్ కి అట్లీస్ట్ ఒక 2-3 కాయలు ఎక్స్ట్రా ఉండేలా మేమైతే చూసుకుంటాం. ప్యాకింగ్ చేసే బాక్స్ కి అడుగున ఈ విధంగా ఎండుగడ్డి అయితే వేసుకుంటాము. ఇప్పుడైతే ఈ వరిగడ్డి మీద mangoes ని ఒకదాని పక్కన ఒకటైతే పెట్టుకుంటాము. Mangoes ఎప్పుడు మనం ఇరుకుగా అయితే ప్యాకింగ్ చేయకూడదు. ఈ విధంగా ఇరుకుగా ప్యాకింగ్ చేస్తే మనకు mangoes అనేది నలిగిపోతాయి పార్సల్ చేసేటప్పుడు. ఒక వరుసలో mangoes అమర్చుకున్న తర్వాత కొద్దిగా ఎండుగడ్డి వేసి అగైన్ దాని మీద ఇంకొక వరుస అయితే mangoes అయితే పెడతాము. ఈ విధంగా వరుస వరుసలకి మనం ఎండుగడ్డి వేసుకోవడం వల్ల mangoes అయితే ఎటువంటి డ్యామేజ్ కాకుండా కస్టమర్స్ కి అయితే రీచ్ అవుతుంది. అదే విధంగా కాయలు చాలా పచ్చిగా ఉంటాయి కదా, ఈ విధంగా వరిగడ్డి వేసి మనం ప్యాకింగ్ చేసేటప్పుడు మనకు త్వరగా అయితే నేచురల్ గా రైపనింగ్ అయితే అయిపోతాయి. ప్యాకింగ్ బాక్స్ కి ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ మేమైతే ఈ విధంగా టేప్ తో అయితే కంప్లీట్ గా ప్యాక్ అయితే చేసేస్తాము. ప్రతి బాక్స్ మీద కస్టమర్ అడ్రస్ అదే విధంగా కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేసేస్తాము. మా చిత్తూరులో ఉన్న ఆర్టీసీ కార్గో పార్సల్ సర్వీస్ ద్వారా మేమైతే mangoes ని కొరియర్ అయితే చేస్తాము. విత్ ఇన్ 1 or 2 days లోనే కస్టమర్ బుక్ చేసిన లొకేషన్స్ కి ఈ పార్సల్స్ అయితే రీచ్ అయిపోతాయి. ఆర్టీసీ కార్గో సర్వీస్ సెంటర్స్ కి వచ్చి కస్టమర్స్ ఈ కాయల్ని తీసుకెళ్లాల్సి ఉంటుంది. Please like and subscribe for more video.